పగలు రాత్రి రెండు వేళల్లో కూడా కిం దేనిని పరిచింతనీయం, చింతనీయం, చింతన చెయ్యవలసినది ఏమిటి? ఎవరు చెప్తాను ఇది మాట? ఆచార్యులు వారు ప్రశ్నిస్తున్నారు. అంటే ఆచార్యులు శంకరాచార్య స్వాముల వారు గొప్పవారా అవునా కదా? శంకరాచార్యుల వారు గొప్పే కదా. వారు చెప్తా ఉండే మాటకు విలువనివ్వాలన్నా వద్దా? ఇప్పుడు చూడండి, ఇంతవరకు శివార్చ చెప్పాడా? చెప్పాడా? శివార్చ అంటే నేను ఇప్పుడు వివరించానా? మీరు ఎంచుకోండి. మీరు ఎంచుకొని నేను దైవారాధన చెయ్యవద్దని చెప్పట్లేదు. దేని దేనికి ఎంత ఎంత ప్రాధాన్యము, ఎప్పుడెప్పుడు ఎలా ఎలా ఇవ్వాలనో అలా ఇవ్వాలి, అలా ఇవ్వాలి. అంతేగాని చెప్పులు ఎక్కడ వేసుకుంటారండి? కాళ్ళకేసుకుంటారు. కాళ్ళకేసుకుంటే చెప్పులను, కొత్త చెప్పులను చెవులకి వేసుకుంటారు ఎవరన్నా? దేన్ని ఎక్కడ పెట్టాలనో అక్కడ పెట్టాలి. పొట్టకేసేదాన్ని పొట్టకేసే స్థానంలో దాన్ని జాగ్రత్తగా పెట్టాలి. కండ్లకు పెట్టుకునే అద్దాలని అక్కడ పెట్టాలి. అర్థమవుతుందా? ముఖానికి పెట్టుకునే బొట్టుని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. అట్లాగని చెప్పులు లేకంటే కుదురుతుందా? చెప్పులు కావాలి, చెప్పులు వేసుకొని నడవాలి. ఎందుకంటే మనం రోడ్లో నడిచేటప్పుడు పాదరక్షలు కావాలి. కండ్లకు అద్దాలు లేకపోతే కుదురుతుందా? అద్దాలు లేని వాళ్ళు చిన్నపిల్లలుగా ఉండేవాళ్ళు, వాళ్ళ పరిస్థితి వేరే. అద్దాలు లేకపోతే కనిపించడం కూడా కనిపించదు. కాబట్టి ఏం చేయాలి? ఇప్పుడు అద్దాలు వేసుకోవాలి. దీన్ని పెట్టుకోవాల్సిన జాగాల్లో దీన్ని పెట్టాలి, కండ్లకు పాదరక్షలు పెట్టాల్సిన జాగాల్లో పాదరక్షలు పెట్టాలి. అది చూసుకోండి మీరు. ఇప్పుడు కిం పరిచింతనీయం, ఇంతవరకు శివార్చన చెప్పాడు, ఎట్లా చేయాలనో చెప్పాడు, దాని యొక్క గొప్పతనాన్ని వివరించినాం. తర్వాత పరిచింతనీయం, ఏమిటి చింతన చెయ్యాలి, ఏది చింతన చెయ్యాలి, ఏది చింతన చేయాలి? సమాధానం చూడండి. సంసార మిథ్యాత్వ, చెప్పండి, సంసార శివాత్మతత్వం. ఇది చింతన చెయ్యాలి. చింతన, చింతన అంటే చింతించేది, చింతించుట. మీరు చింతిస్తారా చింతించరా? దేన్ని చింతిస్తారు? ఇంటి దగ్గర ఏదన్నా నీ మనసులో ఏదో ఒకటి అనుకుంటారే, అది జరగాలి అది జరగాలి, దాని గురించి చింతన చేస్తారు. అది చెప్పలా ఇక్కడ ఆచార్యుల వారు. ఏమి చింతన చేయాలి పగలు రాత్రి కూడా? సంసార మిథ్యాత్వం, సంసార మిథ్యాత్వం, సంసారము మిథ్యా అంటున్నాడు. సంసార మిథ్యాత్వాన్ని చింతన చేయాలి. మనం ఏం చేస్తున్నాం? సంసారంలో దూరికిపోతున్నామా? సంసారాన్ని మిథ్యగా చూస్తున్నామా?
నెత్తినేసుకుంటున్నామా లేదా దాని నుంచి బయటపడుతున్నామా? నెత్తినేసుకుంటాను. కానీ ఆచార్యులు వారు ఏమంటున్నారు? సంసార మిథ్యాత్వం, శివాత్మతత్వం, శివ ఆత్మతత్వం. శివ, శివ అంటే మంగళ స్వరూపం వివరించుకున్నాం. అదెవరు? అశివ ఆత్మ. ఆత్మ ఎక్కడుంది? ఈ శరీరములోనే ఉంది. శవంలో ఉండేది శివం, శవంలో ఉండేది శివం. ఇప్పుడు శవమా లేకపోతే ఇంకేమన్నా? ఇది శరీరము, శరీరమని మీరు అనుకుంటున్నారు, కానీ నిజంగా అది శవమే. అది శవమే. కానీ శివం ఉన్నదాని వలన దానికి ప్రాధాన్యం ఉన్నది. శివం వలన ప్రాధాన్యం ఉన్నది. ఇప్పుడు గౌరవిస్తా ఉండేది శరీరాన్ని గౌరవిస్తున్నారా, శరీరములో ఉన్నటువంటి శివుని గౌరవిస్తున్నారా? శరీరములో ఉన్న శివుణ్ణి గౌరవిస్తున్నారు, అవునా? దీంట్లో శత్రువు ఎవరు, మిత్రుడు ఎవరు? శత్రువులోనూ ఉన్నది అదే శివమేనా? మిత్రునిలో ఉండేది కూడా అదే శివమేనా? వినండి, భక్తుని లక్షణాలు చెప్పినా వినండి. మీ ఆశ్రమంలో మీరిచ్చిన రూములో ఉంటూ నేను చెప్తున్నాను, కానీ
మేము గ్రహించడం లేదు.
గ్రహించట్లేదు. మీరే చూసుకో. చెప్పాను నిన్న సాయంకాలం, నిన్న రాత్రి చెప్పాను నేను. ఎందుకంటే భక్తుని యొక్క లక్షణాలు. సరే, ఇప్పుడు శివ ఆత్మ తత్వం, ఆత్మరూపంగా ఉన్నటువంటి తత్వం, ఆత్మరూపంగా ఉన్నది ఆత్మానంటే మళ్ళీ మినుకు మినుకుమని పెట్టేస్తారు, దాన్ని కూడా తీసుకొచ్చి పెట్టేశారు. ఆత్మానంటే ఆత్మస్వరూపం ఎలా ఉంటుంది, దాన్ని తత్వం. అర్థమవుతుందా? ఆత్మస్వరూపము తత్వరూపంగా తెలుసుకోవాలే కానీ ఏదో అణువులాగా ఉంది. అడగండి, ఎవరు నన్ను అడగండి, ఆత్మ ఎలా ఉంది అంటే అణువులాగా ఉంది అని చెప్తారు. నీ వేదాంతాన్ని ఎత్తుకొని పోయి ఆత్మతత్వం అణువులాగా ఉంది అని భగవద్గీతలో చెప్పిందా? అణువులాగా ఉండాలంటే ఏం చేయాలండి? అణువులాగా ఉండాలంటే దాన్ని విడగొట్టాలిగా. విడగొడితే కదా అణువు అవుతుంది.
అనుభవం చేయడం
విడగొట్టడానికి వీలవుతుందని చెప్పినారా?
లేదు.
అచ్ఛేద్యోయం అదాహ్యోయం అక్లేద్యో శోషయవచ. అచ్ఛేద్య ఛేదించడానికి వీలు కాదు అని చెప్పారు. అది తత్వం. ఆ తత్వం ఎక్కడుంది? హృదయములోనే ఉన్నది, ఆత్మస్వరూపంగా ఉన్నది. అదే శివతత్వం. దానిని చింతన చేయవలయును. అది చింతన, అది భావన ఉండాలి. ఎప్పుడు? అహర్నిశం, పగలు రాత్రి కూడా ఎప్పుడు. తర్వాత కిం కర్మ, కిం కర్మ, కర్మ ఏ కర్మను చెయ్యాలి?
ఏ కర్మను చేయాలి? యత్ ప్రీతికరం మురారేహే, యత్ ప్రీతికరం మురారేహే. 8వ అధ్యాయంలో మనకు భగవద్గీత 8వ అధ్యాయంలో కిం తద్బ్రహ్మ కిం కిం అధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ ఉందా? అక్కడ కిం కర్మ అని ఉందా? అక్కడ కిం కర్మ, ఇక్కడ సేమ్ అదే కిం కర్మ. భగవద్గీతలో ఉండేటువంటిది తీసుకొని వచ్చి ఇక్కడ చూడండి. యత్ ప్రీతికరం మురారేహే, యత్ ప్రీతికరం మురారేహే. మురారి, మురారి అంటే ఎవరు? శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడి పేరు మురారి. మురారి అంటే అర్థం ఏమిటి? మురా సంహరించినాడని ఒక అర్థం. అంటే అరి అంటే శత్రువు, మురా అనే దానికి శత్రువు. మురా అంటే ఏం తెలుసా? మురా అనంటే దిగజారుడుతనము, దిగజారుడుతనం, దిగజారుడుతనం. ఇప్పుడు దిగజారుడుతనం అంటే ఏంటంటే, ఈ శరీరంలో గొప్పది ఏదన్నా ఉన్నాం? గొప్పది చైతన్యం, అవునా? శివతత్వం గొప్పది. ఆ శివతత్వం అనేది ఇప్పుడు ఫస్ట్ ఎక్కడ ప్రకటమైనది? బుద్ధిలో ప్రకటమైనది, అవునా? శివతత్వం బుద్ధిలో ప్రకటమైనది. బుద్ధి నుంచి మనస్సులోకి వచ్చింది, మనస్సులో నుంచి ఇంద్రియాల దగ్గరకు వచ్చింది, ఇంద్రియాల నుంచి శరీరం దగ్గరకు వచ్చింది, శరీరం దగ్గర నుంచి విషయాలకు వచ్చింది. ఇప్పుడు మనం దీంట్లో గొప్ప స్థాయి ఏది? ఆత్మతత్వం, అవునా? బుద్ధి దగ్గరికి పోతే అది గొప్ప స్థాయి, బుద్ధి కంటే కిందికి వస్తే దానికంటే తక్కువ స్థాయి. మనసుతో పనిచేస్తున్నామా లేదా? అంటే మనసుతో పనిచేస్తున్నాం కానీ ఆ తత్వాన్ని గురించి ఆలోచిస్తున్నామా? లేదు. అంటే దిగజారినామా లేదా? అక్కడి నుంచి దిగజారి ఇంద్రియాలతో పనిచేస్తున్నామా లేదా? మనము ఆత్మతత్వానికి విలువనిస్తున్నామా, ఇంద్రియాలకు విలువనిచ్చేస్తున్నామా? ఇంద్రియాలకు విలువ అంటే ఇంకా దిగజారినాం. అంటే దాని నుంచి మళ్ళీ ఏమైపోయినాం? దాని నుంచి ఇంకా దిగజారిపోయి శరీరానికి ప్రాధాన్యం ఇచ్చే, శరీరానికి కావాల్సిన దానికి ప్రాధాన్యం ఇచ్చేసాంగా, అంటే విషయాలకు వచ్చేసినాగా. అంటే దిగజారిపోయినామా లేదా పోయినామా? బాగున్నామా? దిగజారిపోయినామే. దీనికి అరి అంటే దీనికి శత్రువు. అంటే దిగజారిపోకుండా స్థాయి స్థాయి పెరుగుతూ పోయేటువంటి వాడిని మురారి అంటాడు. ఆ మురారేహే యత్ ప్రీతికరం, ఆ మురారి స్థాయికి వెళ్ళేదానికోసమని ఆ ప్రీతికరంగా ఎవడు చేస్తాడో ఆ కర్మ నిజమైన కర్మ, కిం కర్మ. అర్థమవుతుందా అది? తర్వాత క్వాస్థ, స్థ, స్థ అంటే ఉండుట, ఉండుట, స్థ. ఇప్పుడు మీరు ఉన్నారా లేదా? ఉన్నారు. ఎక్కడ కూర్చొని ఉన్నారు? కుర్చీ పైన కూర్చొని ఉన్నారు. కుర్చీ పైన కూర్చొని ఉన్నారా? మీకు ఆధారం ఏది? కుర్చీ. కుర్చీ స్థ అంటే మీరు నిలబడి ఉన్నారు అక్కడ. నిలబడి అంటే లేచి నిలబడని కాదు, మీ శరీరం అక్కడ ఉంది, అవునా? శరీరం అక్కడ నిలబడి ఉంది, ఓకే. శరీరమును అక్కడ కూర్చొని పెట్టినారు. శరీరము ఎట్లా నిలబడి ఉంది? శరీరము దేనిపైన? శరీరం కుర్చీ పైన ఉందయా? శరీరము ఇప్పుడు మళ్ళీ సరే, నీ ఇంద్రియాలు దేనిపైన ఉన్నాయి? దేని ఆధారం? మనసు పైన. మనసు దేనిపైన ఉంది? బుద్ధి పైన. బుద్ధి దేనిపైన ఉంది? చైతన్యం పైన. అంటే ఇప్పుడు చైతన్యము ఆధారం. అర్థమవుతుందా? ఇంద్రియాలు శరీరము ఆధారంగా ఉన్నాయి. శరీరం ఉందిగా, శరీరం ఉంది. ఏమంటే మీకు ఇంద్రియాలు లేకపోతే శరీరంతో ఏం పని చేసుకుంటారు? కన్నులు పనిచేయలేదనుకో, నీకు శరీరంతో ఏం చేసుకుంటావు? ముక్కులు పనిచేయలేదనుకో, నాలుక పనిచేయలేదనుకో, ఏం చేస్తావు? అంటే ఇప్పుడు ఇవన్నీ ఇంద్రియాలన్నీ ఉన్నాయిగా, ఇంద్రియాలన్నీ ఉంటే ఈ శరీరాన్ని ఉపయోగించుకుంటున్నావు, అవునా? అంటే ఈ ఇంద్రియాలన్నీ శరీరములో ఉండి శరీరాన్ని పనికొచ్చే వస్తువులాగా ఉపయోగించుకుంటున్నాయి, అవునా? ఇప్పుడు ఇంద్రియములతో శరీరాన్ని ఉపయోగించుకుంటున్నాయి. ఆ ఇంద్రియాలు చైతన్యవంతమై ఉన్నాయా లేదా? ఇంద్రియాలు చైతన్యవంతం చేసింది వెనకాల చైతన్యం ఉందా లేదా? వెనకాల చైతన్యం వలననే ఇంద్రియాలు చైతన్యవంతమైనవి. ఆ ఇంద్రియాలు దేనిపైన ఆధారపడి ఉన్నాయంటే మళ్ళీ మనస్సుతో లింకప్. చూడండి, మనస్సు ప్రభావం చేతనే కదా ఇంద్రియాలు పనిచేస్తున్నాయి. అంటే మనస్సు కూడా ఆధారం ఏది ఇప్పుడు? చైతన్యం. మనస్సు కూడా చైతన్య ఆధారంతో కదా ఉన్నాయి. మనస్సు కూడా చైతన్యాన్ని ఆధారం చేసుకుని అది కూర్చొని ఉన్నాయి. ఆ మనస్సు మనసు పనిచేస్తూ ఉందా అంటే బుద్ధి ప్రేరేపిస్తే మనసు పనిచేస్తూ ఉంది, అవునా? బుద్ధి ప్రేరేపిస్తే పనిచేస్తుందా లేకపోతే బుద్ధి ప్రేరేపించకుండానే పనిచేస్తూ ఉందా? బుద్ధి పైనుంచి ఆర్డర్స్ పాస్ చేస్తే పనిచేస్తూ ఉంది. బుద్ధి చైతన్య ఆధారముతోనే ఉంది. అంటే ఇవన్నీ చూడండి, స్థా దీనికి ఆధారం ఏమిటి?
ఆధారము ఇవన్నీ దేనిపైన ఉన్నాయి? ఇప్పుడు చైతన్యం పైన ఉన్నది. క్వా స్థ, ఎక్కడ నువ్వు ఉండాలి, ఎక్కడ నువ్వు ఉండాలి? నా కార్య సతతం భవాబ్ధౌ. నాయన ఆ స్థానములో ఉండు అని ఆల్రెడీ మురారేహే అని ముందు చెప్పేసి ఇంక ఇప్పుడు ఏమంటున్నాడంటే నువ్వెప్పుడు కూడా నా కార్య సతతం భవాబ్ధౌ. భవ అంటే పుట్టుక, భవ అంటే పుట్టుక, భవాబ్ధౌ అబ్ది అంటే సముద్రం, పుట్టుకనే సముద్రం. ఎన్నిసార్లు పుట్టినారు, ఎన్నిసార్లు చనిపోయినారు? అందుకే దాన్ని ఏమంటున్నారు? జనన మరణ ప్రవాహం. జనన మరణమనే సాగరములో నువ్వు పడేటట్లుగా ఉండద్దు. ఏది నిజమైనదో దానిలో నువ్వు నిలబడి ఉండుము. అంటే ఏమిటి అర్థం? నీవు నీవుగా ఉండుము, నేను నేనే అయి ఉన్నాను. అంత తిరుక్కొని తిరుక్కొని ఏటకొచ్చినాం చూసారా? నేను నేనే అయి ఉన్నాను. ఏమండి అది సరే. 32వ శ్లోకం చూడండి. కంఠం గతావా శ్రవణం గతావా ప్రశ్నోత్తరాఖ్యా మణిరత్నమాల తనోతు మోదం విదుషాం సురమ్యం రమేశ గౌరీశ కథేవ సద్యః. ఇక్కడ చెప్తున్నారు కంఠం గతం వా శ్రవణం గతం వా. కంఠం గతం వా, నువ్వు ఈ ప్రశ్నోత్తరి ఈ 32 శ్లోకములు ఉన్న చూడండి, 31 శ్లోకాలు, ఇది 32వ శ్లోకం. ఇది 32వ శ్లోకం ఏంటంటే చివర్లో చెప్పేటువంటి ఫలశ్రుతి అంటారు. దీన్ని గురించి చెప్తున్నారు. నువ్వు కంఠం గతం వా అంటే ఈ 31 శ్లోకాలను కంఠంలో పెట్టుకోవడం. కంఠంలో పెట్టుకోవడం అంటే కంఠస్థం చేసి దాన్ని రోజు చెప్పుకోవడం. అట్లా చెప్పుకున్నా శ్రవణం గతం వా, శ్రవణం గతావా అంటే నువ్వు శ్రవణము చేసి తెలుసుకున్నా నోట్లో పెట్టుకోనన్నా చెప్పుకో, లేదా శ్రవణమన్నా చెయ్యి. చేస్తే దేనిని? ప్రశ్నోత్తరాఖ్య. ఇది ప్రశ్నోత్తర ఆఖ్య అంటే ప్రశ్నోత్తర మణి రత్నమాల. ఈ ప్రశ్నోత్తరి, దీని పేరు ప్రశ్నోత్తరి కదా, ప్రశ్నోత్తరి అని పేరు కలిగిన మణి, మణులు, మణులతో కూడిన రత్నములతో కూడిన మాల. మణులు రత్నములు, మణులు రత్నములతో కూడినటువంటి మాలను ఎవడైతే ఈ పేరు కలిగిన దానిని కంఠంగా కానీ లేకపోతే శ్రవణం కానీ చేసి ఎవడైతే ఉంటాడో తనోతు మోదం, దీని నుంచి ఎవడైతే సంతోషమును పొందుతుంటాడో, మోదమును పొందుట. విదుషాం, ఎవరు వాళ్ళు? విదుషులు. విదుషులు అంటే పండితులు. సురమ్యం, దాంట్లో మునిగి తేలుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు రమేశ గౌరీశ కథేవ సద్య. రమేశుడు గౌరీశుడు, రమేశ రమ ఈశ, గౌరీ ఈశ, దీని అర్థాలు వేరే మారుతాయి. రమేశుడు అంటే లక్ష్మీనాథుడని, గౌరీశుడు అంటే గౌరీపతి అని అట్లేం కాదు. గౌరీ రమ అనేటువంటివి ఏవైతే ఉన్నాయో అవంతా ఈ సకల సృష్టిని గురించి చెప్పేటువంటి పదములు. కాబట్టి ఈ సృష్టికి అధినేత అయినటువంటి ఏ పరమేశ్వరుడు ఉన్నాడో ఆ పరమేశ్వరుని సద్య, సద్య అంటే ఆ స్థితిని కలిగించును, ఆ స్థితిని పొందింప చేయును. పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి తత్వాన్ని ఆచార్యులు వారు ఇక్కడ ఈ ప్రశ్నోత్తర మణిరత్నమాల ద్వారా మనకు తెలియజేశారు. మనము మీ యొక్క సహకారంతో, పరమేశ్వరుని యొక్క దివ్యమైన అనుగ్రహంతో మనం ఇంతవరకు ఈ ప్రశ్నోత్తర మణిరత్నమాలను శ్రవణం చేసుకున్నాం, విచారణ చేసుకున్నాం. పరమాత్మ యొక్క దివ్యమైన అనుగ్రహంతో తిరిగి మళ్ళీ మనం ఆ ఆచార్యుల వారి యొక్క దివ్య అనుగ్రహంతో వేరే గ్రంథముతో మళ్ళీ మనం కలుసుకుందాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః.
హరి ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే. హరి ఓం తత్సత్. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః.